బాలీవుడ్, టాలీవుడ్ ఇండస్ట్రీలో ఊహించని స్థాయిలో ఫ్యాన్ ఫాలోయింగ్ ను కలిగి ఉన్న alia bhatt ఏ సినిమాలో నటించినా ఆ సినిమా సక్సెస్ సాధిస్తున్న సంగతి తెలిసిందే. పెళ్లి జరిగాక కొన్ని రోజులకే alia bhatt తాను గర్భవతిని చేసిన ప్రకటన అభిమానులను షాక్ కి గురిచేసింది. కొంతమంది alia bhatt పెళ్లికి ముందే గర్భవతి అని ఆ సమయంలో సోషల్ మీడియాలో కమెంట్లు చేశారు. గతేడాది నవంబర్ నెలలో పండంటి బిడ్డకు జన్మనిచ్చిన alia bhatt తన గురించి వైరల్ అయిన నెగటివ్ కమెంట్స్ గురించి సైతం స్పందించి స్పష్టత ఇచ్చే ప్రయత్నం చేశారు. మ్యారేజ్ కి ముందు తాను ఒక హాలీవుడ్ మూవీ షూటింగ్ లో పాల్గొన్నానని, ఆ సమయంలో అప్పటికే తాను గర్భవతి కావడంతో యాక్షన్ సీన్లు చేయడానికి ఇబ్బందులు ఎదురయ్యాయని alia bhatt పేర్కొన్నారు. నేను గర్భవతి అయినన్న విషయం సినిమా యూనిట్ కు తెలుసని, యాక్షన్ సీన్లు చేసే సమయంలో వాళ్ళు అన్ని జాగ్రత్తలు తీసుకున్నారని alia bhatt వ్యక్తం చేశారు. పెళ్లికి ముందు గర్భవతి కావడంలో తప్పే లేదనే విధంగా alia bhatt పరోక్షంగా చేసిన కమెంట్లు హాట్ టాపిక్ అవుతున్నాయి. గర్భవతి కావడం వల్లే alia bhatt పెళ్లి చేసుకున్నారని జరిగిన ప్రచారం నిజమేనని ఈ వార్తల ద్వారా స్పష్టత వచ్చింది. మరోవైపు alia bhatt కు సౌత్ నుంచి మంచి ఆఫర్లు ఎక్కువగానే వస్తున్నా ఆమె మాత్రం ఆ ఆఫర్లకు ఓకే చెప్పడం లేదని తెలుస్తోంది. alia bhatt సౌత్ సినిమాలో నటిస్తే ఆమెకు క్రేజ్, గుర్తింపు మరింత పెరుగుతాయని ఫ్యాన్స్ కమెంట్స్ చేస్తున్నారు. మరియు alia bhatt మనసులో ఏముందో తెలియాలి అంటే ఇంకొంతకాలం వెయిట్ చేయక తప్పదు.